Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. ఈ రోజైతే నేను మంచి పాటలతో అలరించబోతున్నాను. ఆ పాటలు ఏంటో మీరు గెస్ చేసి చెప్పండి. ఏ సినిమాలో ఉందో గెస్ చేసి చెప్పండి. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. నీ గుండెలోన నీ ఊపిరుంటే, నీ కళ్ళలోన నీ కలలు ఉంటే, ఊహల రెక్కలపైన ఊరేగి దారులు ఒకటే, చూపులు ఎవ్వరివైనా చూపించే లోకం ఒకటే. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. లోకంలో ఎన్ని రంగులుంటాయి? అవి ఎలా ఉంటాయి? బుగ్గ మీద వెచ్చని సిగ్గు వచ్చినప్పుడు దానిని అడుగు, ఎరుపు రంగంటే చెబుతుంది. పెదవి కొమ్మ పూసిన పువ్వు, అందమైన నీ చిరునవ్వు, ఎర్రదనమట్ట ఉంటుంది. నీలో పులకలు నీలో నిలువున పులకలు రేగిన వేళ నువ్వే పచ్చని పైరు అవుతావమ్మా. దిగులు రంగే హో హో నలుపు అనుకో, హో హో ప్రేమ పొంగే హో హో పసుపు అనుకో, హో హో భావాలను గమనిస్తుంటే ప్రతి రంగును చూస్తున్నట్టే, చూపులు ఎవ్వరివైనా చూపించే లోకం ఒకటే. నేస్తమా ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. ఇంకో మంచి సాంగ్ కూడా పాడతాను, అది కూడా అదే మూవీలో ఉంది. చాలా బాగుంటుంది పాట. అనగనగా ఒక నిండు చందమామ, నిరుపేద కలువతో చెలిమి చేసెనమ్మా, అంతలోనే తెల్లవారిపోయెనమ్మా, ఆ కన్నె కలువ కల కరిగిపోయెనమ్మా. పచ్చని జంటను విడదీసిన పాపం ఎవ్వరిది, పచ్చని జంటను విడదీసిన ఆ పాపం ఎవ్వరిది. కథ మొదలవగానే కాలం కత్తులు దూసింది, కథ మొదలవగానే కాలం కత్తులు దూసింది. ఓ ఓ ఓ ఓ అనగనగా ఒక నిండు చందమామ, నిరుపేద కలువతో చెలిమి చేసెనమ్మా. ఆశలెన్నో విరిసేలా బాసలెన్నో చేశాడు, ఉన్న పాటుగా కనుమరుగాయే కలువ చంద్రుడు. ఆశలెన్నో విరిసేలా బాసలెన్నో చేశాడు, ఉన్న పాటుగా కనుమరుగాయే కలువ చంద్రుడు. రే రాజును రాహువు మింగాడో, అమావాస్యకు ఆహుతి అయ్యాడో. రే రాజును రాహువు మింగాడో, అమావాస్యకు ఆహుతి అయ్యాడో. అటు ఇటు వెతుకుతూ నిలువునా రగులుతూ, వెన్నెల ఉండని వేకువ వద్దని కలువ జన్మ వదలిపోచం పోయెనమ్మా. ఓ ఓ ఓ ఓ అనగనగా ఒక నిండు చందమామ, నిరుపేద కలువతో చెలిమి చేసినమ్మా. ఈ రెండు పాటలు కనుక మీకు నచ్చినట్లయితే తేజ్ అఫీషియల్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి పాట విన్నారు కదా, మీకు మంచి మధురంగా అనిపించిందని అనుకుంటున్నాను. నేను ఎలా పాడినా.